మెదక్ జిల్లా వెల్దుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో గురువారం రైతులతో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతు భరోసా అమలు కోసం రైతుల అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు పండించే వ్యవసాయ భూమికి మాత్రమే రైతు భరోసా కల్పించాలని, వ్యవసాయేతర భూములకు రైతు భరోసా ఇవ్వొద్దని రైతుల అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. పది ఎకరాల లోపు విస్తీర్ణం ఉన్న రైతులందరికీ ఇన్కమ్ ట్యాక్స్ తో సంబంధం లేకుండా రైతు భరోసా అమలు చేయాలని, సకాలంలో డబ్బులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సమావేశంలో తీర్మానించారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యవసాయ అధికారి Govind, Kowdipally A D A Punyavathi, A O Jhansi, A E O Vandana, society chairman Anant Reddy, C E O Siddaiah, డైరెక్టర్లు హాజరయ్యారు.
ఇంతకుముందు రైతు బంధు అని ఎకరాకు ఐదు వేల రూపాయలు సీజన్కు పంట కాలానికి వేసేవాళ్ళు, సంవత్సరానికి పదివేలు. అది కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను వేల రూపాయలకు పెంచి రైతు భరోసా అనే కార్యక్రమం నుంచి రూపకల్పన చేస్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మీ అభిప్రాయాలు ఇప్పుడు ఇక్కడ సమావేశానికి రానటువంటి ఎవరైనా రైతులు వస్తే కూడా తర్వాత వస్తే కూడా యాడ్ చేసుకొని వాళ్ళ అభిప్రాయం ఏముంది ఇంత రాసుకున్న తర్వాత ఒక యాభై అరవై మంది రైతుల అభిప్రాయాలు క్రోడీకరించి ఒక ఐదు మంది రైతులు ఈ అభిప్రాయాన్ని వెలిబుచ్చడం జరిగింది. ఇంకొక పది మంది రైతులు ఈ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. తర్వాత మిగతా రైతులు ఈ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అందరూ కలిసి ఇంకో ఈ ఒక కామన్ అభిప్రాయాన్ని వెలిబుచ్చడం జరిగింది. ఇప్పుడు చెప్పినట్టు సకాలంలో ఇవ్వాలని చెప్తున్నారు కాబట్టి అట్లా ఆ అభిప్రాయ వారీగా ఒక రైతుల సంఖ్య వేసుకొని అది మీరు ఇప్పుడు డైరెక్టర్లు అందరూ ఏకగ్రీవంగా తీర్మానిస్తే అందరూ సంతకాలు చేసిన తర్వాత ఈ కార్యక్రమం ముగించబడుతుంది. కాబట్టి ఈ సమావేశానికి వచ్చి హాజరైనందుకు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే రైతు అంటే ఇప్పుడు మనకు పంట రుణమాఫీ కూడా తొందరలోనే గైడ్ లైన్స్ వస్తూ ఉన్నాయి. దాని మీద కూడా మనకు అంటే టోటల్ డేటా అనేది బ్యాంకు సర్వర్ల నుంచి ఆల్రెడీ తీసేసుకోవడం జరిగింది. దాని విధి విధానాలు ఖరారు చేసి మనకు తొందరలోనే గైడ్ లైన్స్ వస్తాయి. దానివల్ల మనకు కూడా అందరు రైతులందరికీ లబ్ధి చేకూరుతుంది. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ మరొకసారి చేసుకొని మిగతా అంటే ఇప్పుడు మనకు ఆగస్టు పద్నాలుగో తేదీ నుంచి మళ్ళా రైతు బీమా అనేది కొత్తగా వస్తుంది. అంటే కొత్త సంవత్సరం మళ్ళీ పాలసీ మారుతుంది కాబట్టి ఎవరైనా పాస్బుక్లు తీసుకొని వేరే పోయి అలా చేసుకుంటే ఒక గుంట భూమి ఉంటే కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు మీ పట్టాదారు passbook, Aadhaar card, bank passbook, తర్వాత నామినీ ఎవరిని అంటే తదనంతరం నాకేమన్నా జరిగితే నేను నాకు ఆ వచ్చే బీమా ఎల్ఐసి నుంచి వచ్చే బీమాను ఫలానా వ్యక్తికి ఇవ్వగలరనేది నామినేషన్ చేస్తారు. కాబట్టి అటువంటి నెక్స్ట్ మళ్ళీ ప్రాసెస్ చేసి ఏమైనా తప్పులు జరిగితే కూడా ఇప్పుడు ఈసారి కరెక్ట్ చేసుకొని పకడ్బందీగా మనం రైతు బీమాను కూడా అమలు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇంత చక్కటి అవకాశాన్ని, ఇంత చక్కటి సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పాలక వర్గానికి, తర్వాత చైర్మన్ గారికి మరియు సిఇఓ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో, అంటే నాకు వేరే ఇంకా కార్యక్రమాలు నిజాంపేట స్పెషల్ ఆఫీసర్గా ఇవ్వడం జరిగింది. అంటే ఎంపీపీల పదవీ కాలం కూడా ఈ రోజుతో అయిపోతుంది. తర్వాత నాకు ఈ స్పెషల్ ఆఫీసర్ నిజాంపేట ఇవ్వడం జరిగింది. అక్కడ పోయి ఛార్జ్ తీసుకొని మళ్ళీ కలెక్టర్ గారికి నివేదిక సమర్పించవలసింది కాబట్టి దయచేసి నాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
తర్వాత ఇప్పుడు ఇంతకుముందు కూడా ఒక మాట వచ్చింది, మాట ఏది ఉద్యోగస్తులకు. ఉద్యోగస్తులు అంటే ఫోర్త్ క్లాస్ బీఫోర్ అందరికి ఇవ్వాల్సిందే. ఫోర్త్ క్లాస్ అంటే ఇప్పుడు అటెండర్లు, చిన్న స్వీపర్లు, అంత ప్రభుత్వ ఉద్యోగులే. వాళ్ళకి మాత్రం తప్పకుండా ఇవ్వాల్సింది. వాళ్ళు పాపం వ్యవసాయం చేసుకుంటారు, రెండు ఎకరాలు చేసుకుంటారు, ఈ పని చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా తప్పకుండా ఇవ్వాలి. మన అందరి అభిప్రాయం కూడా చాలా వరకు పది ఎకరాలు అనేది వచ్చింది అందరికీ, చాలా వరకు పది ఎకరాల ఆలోచన వచ్చింది. సరే, అందులో కొంతమంది పదిహేను ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వాలంటున్నారు. సరే, ప్రభుత్వం ఏం నిర్ణయం చేస్తుందో ఆ అభిప్రాయం కూడా రాయండి. పదిహేను ఎకరాల అభిప్రాయం రాయండి, పది ఎకరాల అభిప్రాయం రాయండి. అభిప్రాయం అనేది ఒక్కరికి రాదు కాదు. తర్వాత ఈ రకంగా మనము ప్రభుత్వ ఉద్యోగులకైతే ఫోర్త్ క్లాస్ బిలో అంటే సపోజ్ మన దగ్గర మా ఎంప్లాయీస్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ పదివేలు వచ్చే ఉన్నారు, ఐదు వేలు వచ్చే ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. కాబట్టి ఆ గవర్నమెంట్ నిర్ణయం చేయాలి, తక్కువ ఆదాయం ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇందులో కల్పించాలి. మరి ఈ రోజున ఇంకొకటి, ఇది చాలా తొందరగానే, ఎందుకంటే వ్యవసాయం స్టార్ట్ అయిపోయింది, నాటేస్తూ ఉన్నారు. ఇది ఒక మన అందరి అభిప్రాయము, చాలా తొందరగా రిలీజ్ చేయాలి. తొందరగా ఈ పది రోజుల్లో ఇది రిలీజ్ చేసేటువంటి అయితే రైతులకు లాభపడుతుంది. ఇంకెప్పుడు మనం అన్నీ అయిపోయినాక రిలీజ్ చేస్తే కష్టం ఉంది. కాబట్టి నా అభిప్రాయం అయితే రిలీజ్ కూడా తొందరగా చేయాలని కోరుతా ఉన్నాను.
ఇంకోటి అన్న, ఇప్పుడు
వారి యొక్క వారు కూడా మరి ఏమన్నా సలహా ఇస్తే, అంటే వాళ్ళైతే అభిప్రాయం చెప్పరు, అభిప్రాయం చెప్పైతే ఉండదు, ఎందుకంటే వారు ఎట్లా అభిప్రాయం చెప్తారు. ఏమన్నా మాట్లాడి సలహా ఇచ్చేది ఉంటే ఇవ్వాలని కోరుతాం.
తర్వాత చెప్తాను.